హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో ఆకాకరకాయ అంటారండి. ఆ కాకరకాయ ఫ్రై చూద్దాము. స్పైనీ గార్డ్ ఫ్రై అండి. చూడండి, ఇలాగా ముందుగా అయితే కొద్దిగా పసుపు ఉప్పు నీళ్ళల్లో బాగా మంచిగా వాష్ చేసుకొని అటు ఇటు పై భాగము కింద భాగము కట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ముందుగా అయితే గ్యాస్ మీద ఒక ప్యాన్ ఉంచుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాము. పోపు బాగా కాలిన తర్వాత వెల్లుల్లిపాయలండి, కొంచెం ఎక్కువగానే వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయల రెబ్బలు ఈ విధంగా చిదుముకొని వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, కొంచెం అంత కరివేపాకు. చూడండి, ఇదంతా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఆ కాకరకాయలు చిన్న చిన్న ముక్కలుగా, అవన్నీ వేసేసుకుందాము. ఇవి నార్మల్ కాకరకాయ ఉన్నట్టు చేదుగా ఉండవండి, చాలా టేస్టీగా ఉంటాయి, మంచి హెల్తీ అండి. ఫ్యాట్ని కంట్రోల్ చేస్తుంది, పింపుల్స్ రాకుండా చూస్తుంది. ఇది తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అందుకని ఆకాకరకాయ ఎక్కడ దొరికినా సరే ఎవరు వదలకుండా తింటారు. కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుందండి మామూలు కాకరకాయలతో పోలిస్తే. ఇవి స్లో ఫ్లేమ్లోనే ఇలా మంచిగా మగ్గాలి. మూత పెట్టి మగ్గించుకుందాము. పచ్చివాసన అంతా పోయేలాగా మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. మూత పెట్టి బాగా మగ్గిన తర్వాత అటు ఇటు కలుపుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మంచిగా మగ్గనిద్దాము. మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ కొద్దిగా అంతా పసుపు వేసుకుందాము. మళ్ళీ కాసేపు అలాగా మగ్గనివ్వాలండి, పసుపు వాసన పోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఈలోపు ఎక్కువ మసాలా పౌడర్ లేకుండా ఈ ఒక్క పొడి వేస్తే చాలండి, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది ఈ ఆకాకరకాయ ఫ్రై. ఇది శనగపిండి అండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి తీసుకున్నాను నేను. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఇది ఈ పౌడర్ని కొద్దిగా కలుపుకొని ఆ కాకరకాయ బాగా వేగిన తర్వాత ఈ పొడి వేసుకోవాలండి. ఇలా వేసుకున్నందువల్ల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని చూడండి, ఇప్పుడు ఆ కాకరకాయ బాగా మగ్గింది కదండి, బాగా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు అటు ఇటు ఒకసారి కలుపుకొని మనం ఏదైతే పౌడర్ ప్రిపేర్ చేసుకున్నామో ఆ పౌడర్ని వేసేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఈ పౌడర్ మిశ్రమం అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా వేగనిచ్చి చూడండి, ఇలా క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఆ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ దేనిలోకైనా సరే చాలా కమ్మగా ఉంటుందండి. చాలా హెల్దీ కూడా కాబట్టి ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో టేస్టీ ఆకాకరకాయ ఫ్రై అండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులో కానీ సాంబార్లో కానీ ఎంతో టేస్టీగా ఉండే ఆకాకరకాయ ఫ్రై అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.